Hi hello welcome to our channel wow foods and vlogs. మన ఛానల్లో వీడియోస్ పెట్టి దాదాపు ట్వంటీ డేస్ అయింది. సో రెగ్యులర్గా కుకింగ్ వీడియో కాకుండా వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాం. Let's go to vlog number nine. Time మధ్యాహ్నం మూడయింది. రైల్వే స్టేషన్లో కూడా ఎయిర్పోర్ట్లానే ఫుల్ లగేజ్ స్కాన్ పెట్టేశారు. సో లగేజ్ అంతా స్కాన్ చేయించుకుని ఫుల్ శానిటైజ్ అయ్యి ట్రైన్ ఎక్కేసాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు కదా. ముందుగా ద్వారపూడిలో దిగి మండపేట వెళ్ళాలి. అక్కడే మా అమ్మగారు ఊరు. సో ఈ మూడు రోజుల పండగలో భోగి రోజు పండగ అక్కడే అన్నమాట. మా ఊర్లో ప్రతి ఉగాదికి అమ్మవారి జాతర జరుగుతుంది. జాతర రోజు జాగారం మాత్రం భలే ఉంటుందిలేండి. జాతర అంటే ఏదో మూడు నాలుగు రోజులు అనుకునేరు, నెల రోజుల పైనే తీర్థం ఉంటుంది. ఈ పండగ రోజు పొద్దున్నే కొత్త బట్టలు వేసుకుని ఆనందంగా దర్శనానికి వెళ్తాను. అక్కడ చూపిస్తా మా అమ్మవారిని మీకు. మీరు మన రెండు గోదావరి జిల్లాలకి దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా ఉగాదికి నెల రోజులు తీర్థం ఉంటుంది. మిస్ అవ్వకుండా వచ్చేయండి. కుదిరితే మీటప్ ప్లాన్ చేద్దాం. టైం సిక్స్ థర్టీ అయింది ద్వారపూడిలో దిగేసరికి. ఇక్కడి నుంచి ఆటోలో మా ఊరు వెళ్ళిపోతాం. ఒక అరగంట జర్నీ కాస్త గంట పైనే పట్టింది, ఎందుకంటే రోడ్లు అలా ఉన్నాయి. మరి ముందే చెప్తున్నాను, వీడియోస్ లేట్గా వచ్చాయి, అప్డేట్స్ ఉండట్లేదు అని కామెంట్ చేయకండి. మేము ప్రతి అప్డేట్ ఇన్స్టాలో పెడుతూనే ఉన్నాం, బట్ ఎవ్వరూ దేకలేదు. ఇకనైనా మన ఇన్స్టా అకౌంట్ని ఫాలో అవ్వండి. చాలామంది ఇన్స్టా అకౌంట్ ఫాలో అవ్వలేదని యూట్యూబ్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేశా, చూడని వాళ్ళు చూసేయండి.
సుమారుగా ఎనిమిదైంది ఇంటికొచ్చేసరికి. ఇక ఫ్రెష్ అయ్యి తినేసి పడుకుంటే మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటామని మైండ్ చెప్తోంది. కానీ మనసు ఒప్పుకోవాలిగా. అబ్బే పొద్దున్నే లేస్తే పండగ, అలా ఎలా పడుకుంటాం? అందుకే అమ్మ చెల్లితో కలిసి ముగ్గులు వేయడం స్టార్ట్ చేశా. ఈ ముగ్గులకి చుక్కలు వేయడం, రంగులు అద్దడం ఇవన్నీ ఒక పద్ధతిగా చేసుకుంటే భలే మజా వస్తుంది, చాలా ఆనందంగా ఉంటుంది. నేను గమనించిన దాన్ని బట్టి ఇప్పుడు చాలామందికి ముగ్గులు వేయడం రావట్లేదు అండ్ అసలు వేయడానికి ప్రయత్నించట్లేదు. కరెక్ట్గా చుక్కలు పెట్టి తప్పు లేకుండా ముగ్గులు వేయడం వల్ల ఆడవారిలో చాలా ఓపిక పెరుగుతుందట. చాలా ఎక్కువ మాట్లాడేశానా? మాటలే కాదండోయ్, ముగ్గులు కూడా చాలానే పెట్టాం. సర్లేండి, పడుకుని తెల్లవారే లేవాలి. పండగంటే తెల్లవారు లేవాలని కాదు, భోగి పండగ కాబట్టి తెల్లవారే లేచి ఆ మంట దగ్గర నిలబడితే ఆ కిక్కే వేరప్పా.
కిక్కే వేరబ్బా.
సంవత్సరానికి ఒకసారే కదా, సో కిక్కు మిస్ చేసుకోకూడదు.
బాగా చూడు చూడు.
ఇలా చూడు, అయ్యగారికి దండం పెట్టు.
ఫైనల్గా రెడీ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ అందరం అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఈవిడే మా నూకాంబిక అమ్మవారు. ఈ ఉగాదికి మీరు తప్పకుండా వచ్చేయండి, అందరం కలుద్దాం. అండ్ ఇదే ఈ వ్లాగ్, దీనికి కంటిన్యూషన్గా నెక్స్ట్ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాం. Stay tune to Wow Foods and Vlogs. This is Aparna signing off. ఏంటి సబ్స్క్రైబ్ నోట్ చెప్పకుండా వెళ్ళిపోతున్నా అని చూస్తున్నారా? అన్ని వీడియోస్కి ఏం చెప్తాను, మీరే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తారని నాకు తెలుసులేండి. Bye bye.